సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందనమాట. సో airtel వినియోగదారులకు అయితే ఫ్రీగా అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. భారీ వర్షాల నేపథ్యంలో, భారీ వర్షాలు వరదల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లోని అంటే ఏపీ తెలంగాణలో వినియోగదారుల కోసం ఇక్కడ ప్రముఖ టెలికాం సంస్థ భారతీ airtel కొన్ని మినహాయింపులు అయితే ఇచ్చిందనమాట. ఇక్కడ ఒక్కొక్కరికి అదనంగా ప్రీపెయిడ్ వినియోగదారులకు అదనంగా 4 రోజులు వ్యాలిడిటీ అయితే ప్రకటించింది. కాల్స్తో పాటు 4 రోజుల పాటు రోజుకు 1.5 GB mobile డేటాను అయితే ఫ్రీగా అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. పోస్ట్ పెయిడ్ వినియోగదారుల బిల్లుల చెల్లింపుకు వారం పాటు గడువు కూడా పొడిగించింది. ఇంటికి వైఫై కనెక్షన్ ఉన్న వాళ్ళకు 4 రోజులు అదనపు వ్యాలిడిటీని కూడా కల్పిస్తున్నట్లు ప్రకటించింది. విపత్కర పరిస్థితుల్లో వినియోగదారులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మినహాయింపు ఇచ్చినట్లు airtel అయితే తెలిపింది. విపత్తు సమయంలో airtel నెట్వర్క్ ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నామని కూడా చెప్పారు. సో దీన్ని బట్టి airtel వినియోగించే వారందరికీ కూడా ఏపీ తెలంగాణలో అందరికీ కూడా నాలుగు రోజుల పాటు సో అదనంగా వాడుకోవచ్చు అనమాట. అంటే ప్రతి ఒక్కరికి కూడా 4 రోజుల పాటు అదనంగా, అంటే మీ వ్యాలిడిటీ ఎంతవరకు అయితే ఉందో దానికి 4 రోజులు అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. 4 రోజులు అదనంగా కాల్స్ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా 1.5 GB అయితే వాడుకోవచ్చు మీరు ప్రతి ఒక్కరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.